మరి నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి గారు ఆయన ఎలక్షన్ రాబోతున్నాయి త్వరలో అని చెప్పిండు. మరి ఏది లేదు, చట్టబద్ధత రాలేదు, అప్పుడే ఎట్లా ఎలక్షన్స్ వస్తాయనే ఇది ఒక మోసం జరుగుతుందనే సందేహంలో ఇక్కడ ఉన్నటువంటి వేదిక ఉన్నటువంటి అన్ని సంఘాల నాయకులు మరి గత 2 రోజులుగా చర్చించి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మనం నిలదీయాలి, 42%తోనే ఎలక్షన్లో పోవాలి తప్ప 42% చట్టబద్ధత లేకుండా అసెంబ్లీ తీర్మానం చేసినామని కేంద్రం మీద పడేసి ఎలక్షన్లో పోతే ఎట్టి పరిస్థితుల్లో మనం ఊరుకోవద్దు, గ్రామాల వారీగా మండలాల వారీగా మనం కార్యక్రమాలు చేయాలని చెప్పి మరి 2 రోజులుగా చర్చించి ఈరోజు మీడియా ద్వారా ఇవాళ మేము తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం. 42% రిజర్వేషన్ తర్వాతనే ఎలక్షన్లు పెట్టాలి. అసెంబ్లీ తీర్మానం చేసి ప్రధానమంత్రి మీరు ఏమైనా కలిసిండ్రా? ప్రధానమంత్రిని కలిసి మేము అసెంబ్లీ తీర్మానం చేసినాము, మీరు వెంటనే పార్లమెంట్లో బిల్లు పెట్టండి అని చెప్పి అడిగిండ్రా? తమిళనాడు తరహా తెలంగాణ మేము మాటిచ్చాం, తెలంగాణని దేశానికి రోల్ మోడల్ అని చెప్పినాం. మరి ఒట్టి తీర్మానం చేసి మూలకు పడేస్తే రోల్ మోడలా? ప్రధానమంత్రి దగ్గర కొట్లాడి తీర్మానం చేయించి చట్టబద్ధత తెచ్చి ఎలక్షన్ పెడితే రోల్ మోడలా అని మేము అడుగుతా ఉన్నాం. మీరు ఎక్కడ కూడా ప్రధానమంత్రిని కలవలేదు, ఎక్కడ కూడా పార్లమెంట్లో చర్చించలేదు, పార్లమెంట్లో స్తంభింపజేయలేదు, పార్లమెంట్లో ధర్నా చేయలేదు, ఢిల్లీలో ధర్నా చేయలేదు, కనీసం అఖిలపక్షం మీటింగ్ పెట్టలేదు, అఖిలపక్షాన్ని తీసుకొని ఢిల్లీ కూడా పోలేదు. అఖిలపక్షానికి ఢిల్లీకి తీసుకుపోకుండా, ప్రధానమంత్రిని కలవకుండా, ఒక మాట మాట్లాడకుండా పార్లమెంట్లో బిల్లు ఎట్లా పాస్ అవుతుందని మీరు అనుకుంటున్నారు? నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు 42% ఇవ్వాలని ఉంటే గ్యారంటీగా ఈ ప్రయత్నాలు చేసేది. ఇలా మొదటికే ఎసరు వచ్చినట్లుంది, ఉన్న 23% కూడా పోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. 42% అసెంబ్లీ తీర్మానం చేసి మళ్ళీ ఉన్న 22% కూడా 23% కూడా ఇవ్వాలని పరిస్థితి లేకుండా అయిపోయింది. కనుక మేము ఈ వేదిక ద్వారా, బీసీ ప్రజాప్రతినిధుల వేదిక ద్వారా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, 42%తోనే ఖచ్చితంగా రిజర్వేషన్ చట్టబద్ధ తెచ్చే తెలంగాణ ఎలక్షన్లు పెట్టాలి, మొదటి డిమాండ్. రెండవది ఇంకో ప్రధానమైన డిమాండ్, ఇలా దేశవ్యాప్తంగా బీసీ జనగణన చేస్తా ఉన్నారు. మరి బీసీ జనగణన చేస్తున్నందుకు, బీసీ జనగణను సెన్సస్లో పెట్టినందుకు మేము ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కానీ ఆ జనగణన తర్వాత చట్టసభలలో కూడా బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి.